నకిలీ పీఎంవో అధికారిపై సీబీఐ కేసు నమోదు చేసింది. ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు ఈ చర్యలు తీసుకున్నారు. నిందితుడు పీఎంఓలో సీనియర్ అధికారి రామారావు పేరుతో లేఖలు సృష్టించి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల ప్రభుత్వ అధికారులను బురిడి కొట్టించేందుకు ప్రయత్నించాడు. టీటీడీలో సుప్రభాత దర్శనం కోసం సిఫార్సు లేఖ పంపడంతో పాటు కర్ణాటకలోని రెవెన్యూ అధికారులకు భూముల రికార్డులు కావాలంటూ లెటర్ రాసినట్లు సీబీఐ గుర్తించింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రమణ కుమార్ అందిస్తారు. రమణ కుమార్, చెప్పండి.
రైట్ సింధు, ఏదైతే ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా వచ్చిన ఫిర్యాదు మేరకు నకిలీ పీఎంఓ అధికారిపై సీబీఐ కేసు నమోదు చేసినట్లుగా కూడా తెలుస్తుంది. ఇతను ఏపీ, కర్ణాటక ప్రభుత్వ అధికారులను కూడా విడి కొట్టించినట్లుగా కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే ప్రధానమంత్రి కార్యాలయం నుంచి కూడా ఫిర్యాదుతో సీబీఐ కేసు నమోదు చేసి విచారిస్తున్న పరిస్థితి ఉంది. ఇతను పీఎంఓలో సీనియర్ అధికారి రామారావు పేరుతో కూడా లేఖలు పెడుతూ, సిఫార్సు లేఖలు పెడుతూ అక్కడ దర్శనాలు తీసుకుంటున్నారని తెలిసింది. దీనికి సంబంధించి ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో టీటీడీలో సుప్రభాత దర్శనం కోసం కూడా ఇతను రామారావు పేరుతో సిఫార్సు లేఖలు పెట్టినట్లుగా కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలోనే అతని మీద ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వచ్చిన ఫిర్యాదు మేరకు సీబీఐ కేసు నమోదు చేసి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇతని విచారణకు సంబంధించి ఏదైతే ఇతను భూముల రికార్డులు కావాలని కర్ణాటకలోని రెవెన్యూ అధికారులు కూడా లెటర్ రాసినట్లుగా కూడా ఆ కేంద్ర ప్రభుత్వం గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఇతనిని ఇతని మీద సీబీఐ కేసు నమోదు చేసి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. నకిలీ పీఎంఓ అధికారి గత కొంతకాలంగా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇతను ఎప్పటి నుంచి ఇలా ఈ లెటర్లు పెడుతూ ఎలా ఇలా ఏపీని కావచ్చు, కర్ణాటకను కావచ్చు, రెండు రాష్ట్రాలకు సంబంధించి ఆ అధికారులను ఏ విధంగా గురి కొట్టిస్తున్నారనే దీని మీద ఇప్పటికే పూర్తి నివేదికను కూడా సిబిఐ తెప్పిస్తున్నట్లుగా కూడా తెలుస్తుంది. అతను ఎంతకాలంగా ఈ విధంగా దోపిడీ చేస్తున్నాడు, అసలు నకిలీ సిఫార్సు లేఖలతో తిరుమలలో ఏ సమయం నుంచి కూడా దర్శనాలు పెడుతున్నారనే దీని మీద ఇప్పటికే సిబిఐ అధికారులు ఆరా తీసినట్లుగా కూడా సమాచారం అయితే అందుతుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం పీఎంఓ అధికారిపై సిబిఐ కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే ప్రారంభించినట్లుగా కూడా మనకు తెలుస్తుంది.
అయితే ఇట్లా ఈ పీఎంఓలో సీనియర్ అధికారి రామారావు పేరును అసలు నిజంగానే రామారావు ఉన్నారా? ఆయన పేరు మీద ఎందుకు ఇలా లెటర్స్ రాశారు? అలాగే ఆయనకి ఈ విషయం తెలుసా? అసలు దేని గురించి ఇదంతా జరిగింది అనుకోవచ్చు?
ఏదైతే పీఎంఓలో సీనియర్ అధికారి రామారావు రామారావు ఉన్నట్లుగానే తెలుస్తుంది. ఎందుకంటే తిరుమల శ్రీవారి దర్శనానికి లెటర్ పెట్టినప్పుడు ఆ లెటర్ సందర్భంగానే రామారావుకి మెసేజ్ వెళ్ళినట్లుగా కూడా ప్రాథమికంగా మనకు తెలిసిన సమాచారం ప్రకారం అతను ఈ సందర్భంలోనే ఈ లెటర్ ఎవరు పెట్టారు ఏమి అని ఆరా తీసిన సందర్భంలోనే అనేక విషయాలు బయటకు వచ్చే పరిస్థితులు అయితే కనబడుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి ఏదైతే పీఎంఓ ఆఫీస్ లో రామారావు పేరు మీద లేఖ కావచ్చు, మరోపక్క ఆ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి లేకపోతే ఏపీ రాష్ట్రానికి సంబంధించి పలువురు అధికారులను ఎవరైతే ఈ నకిలీ సంబంధించి పీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నారని చెప్తున్నాడో అతను అని ఈ విధంగా ఫేక్ కాల్స్ చేస్తూ కూడా అనేక లబ్ధి పొందినట్లుగా కూడా సిబిఐ గుర్తించినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఫిర్యాదు రావడంతోనే ఇప్పుడు ఏదైతే పీఎంఓ అధికారిపై నకిలీ పీఎంఓ అధికారిపై సిబిఐ కేసు నమోదు చేసి అయితే ప్రస్తుతానికి విచారిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది పూర్తి విచారణ తరువాతే మరిన్ని విషయాలు బయటపడే పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇతను టీటీడీ సుప్రభాత దర్శనం కావచ్చు, లేకపోతే అంతకుముందు ఏ విధంగా దర్శన లేఖలు ఏమైనా పెట్టాడా అనే దీని మీద పూర్తి విచారణ తర్వాతే మనకు మరిన్ని విషయాలు తెలిసే పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రస్తుతానికి ఇతని మీద భూమి రికార్డులు కావాలని కర్ణాటక కావచ్చు, ఏపీలో కావచ్చు, పలువురు ఐఏఎస్ అధికారులు కావచ్చు, వీరందరికీ కూడా ఫోన్లు చేసి ఆ విధంగా మభ్యపెట్టి వారి దగ్గర నుంచి సమాచారం రాబట్టినట్టుగా కూడా తెలుస్తుంది. దీని మీద పూర్తి సిబిఐ కేసు నమోదు చేసింది కాబట్టి పూర్తి దర్యాప్తు చేసిన తర్వాతే మరిన్ని విషయాలు కూడా బయటకు వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి.